శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ గురువారంతో ప్రారంభమై ముప్పై ఒకటవ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చిట్ట చివరి పదకొండు రోజులకు ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా కర్కాటక రాశి జాతకులకి నాలుగు పాయింట్లు తెలియజేయబోతున్నాను. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి ఇంకా వీడ్కోలు పలకబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి స్వాగతం చెప్పబోతున్నాం. ఇలాంటి సమయంలో ఈ పదకొండు రోజులలో కొన్ని కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త నిర్ణయాలు, కొన్ని నిర్ణయాలు అటు ఇటుగా సరైన సరైన రీతిలో ఉండక అస్థిరంగా ఉంటుంటాయి. కొన్ని ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. మరి ఏ ఆలోచనలు స్థిరంగా ఉన్నా, ఏ నిర్ణయాలు అస్థిరంగా ఉన్నప్పటికీ మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ కోణంలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు, అంటే ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉన్నటువంటి స్వల్ప సమయంలో ఉన్న స్థితిగతులు ఒక్కసారి పరిశీలిస్తే, తండ్రితో కొంత అంతర్గతంగా విభేదాలు అనేటువంటివి స్వల్పంగా పొడసూపుతాయి. లేక తండ్రి కాకుండా చిన్నాన్న, పెదనాన్న కావచ్చు, మేనత్తలు ఇలాంటి వారి వైపు నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవి ఒకే రోజు ప్రారంభం కావచ్చు, లేక అంతర్గతంగా అవి ప్రారంభమై నిదానంగా దాని యొక్క ప్రభావం చూపే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇరవై ఒకటవ తేదీ తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, ఇన్ కేస్ వారితో మాట్లాడినా, ప్రత్యక్షంగా మాట్లాడినా, పరోక్షంగా మాట్లాడినా, ఎలా మాట్లాడినప్పటికీ కూడా మీకు వారికి ఉన్నటువంటి డీలింగ్స్ అనుకూలంగా ఉన్న, ప్రతికూలంగా ఉన్న ఈ ఇరవై ఒకటవ తేదీ మాత్రం మీ మటుకు మీరు మాత్రం కామ్గా ఉండటానికే ప్రయత్నం చేయాలి. ఎందుచేతనంటే రాబోతున్నటువంటి ఇరవై నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇలాంటి వ్యతిరేకతలు అనేవి ఒక్కోసారి డైరెక్ట్గా మీరు ఫేస్ చేస్తే కొన్ని ఇబ్బందులు అనేవి వస్తుంటాయి. కనుక రాబోయే రెండు వేల ఇరవై నాలుగుకి వ్యతిరేకతలు ఏమన్నా అటువైపు నుంచి వస్తాయా అనేటువంటి కోణంలో మీరు ఇరవై ఒకటవ తేదీ ఆలోచన చేసి ఆ రోజున తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ తీసుకునేటువంటి ఆలోచనలు కానీ కొంచెం సామరస్య ధోరణిలోనే ఉండాలే తప్ప వ్యతిరేక పంథాలో ఉండకూడదు అని మాత్రం తెలుసుకోండి. అంటే ఇన్ కేస్ మీరు వ్యతిరేకంగా వస్తే చూద్దాం, ఫైట్ చేద్దాం, అటో ఇటో తేల్చేసుకుందాం అనేటువంటి రీతిలో మీ నిర్ణయం ఉండకూడదు. చాలా వరకు శాంతియుతంగా ఉండాలి, సామరస్య ధోరణిలోనే ఉండాలి, అంతే తప్ప రెడీ టు ఫైట్ అనే విధంగా ఉండకూడదు. మీకు గతంలో అలాంటి స్థితిగతులు ఉన్నా లేదా ఇప్పుడు అలాంటి స్థితిగతులు ఏర్పడినా మీరు మాత్రం ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉండకూడదు. దాన్ని ఏదో ప్రకారంగా సామరస్యంగా కట్ చేయాల సమస్యను అనేటువంటి రీతిలోనే మీరు ఉండటం కోసమే నిశ్చయించుకోండి. అది ఆస్తుల విషయాల్లో కావచ్చు, అంతస్తుల విషయాలు కావచ్చు, ఇతర లావాదేవీల్లో కావచ్చు, ఏదైనా. సో ఇరవై ఒకటవ తేదీ కొంత సాఫీగా అనుకూలంగా పరిస్థితులు ఉండిపోవాలనే ఉద్దేశంతోనే మీరు కొంత మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇరవై ఒకటవ తేదీని ఉపయోగించుకోండి. ఇక రెండవ పాయింట్కి వస్తే ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాలతో ప్రారంభమై ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది చక్కటి అనుకూలత కలిగిస్తుంటుంది. లైఫ్ అడ్మినిస్ట్రేషన్కి మెరుగైనటువంటి పరిస్థితి అందిస్తుంది. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు రిగార్డింగ్ లైఫ్ అడ్మినిస్ట్రేషన్. ఉద్యోగం కావచ్చు, వృత్తి కావచ్చు, వ్యాపారం, వ్యవహారాలు, ఇక ముఖ్య కొనుగోళ్లు, ఇక ఉపాధి పథకాలు, ఎలా ఉన్నా వాటిలో ఉండేటువంటి లాభస్థితులు ఇవన్నీ కూడా మీకు అనుకూలించే దిశగానే ఉంటుంటాయి. అంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ నాలుగు రోజుల్లో పరిస్థితులు యాభై ఆరు శాతం దగ్గర నుంచి అరవై ఐదు శాతం వరకు అనుకూలంగానే ఉంటుంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ నాలుగు రోజుల్లో ఆర్థికంగా కూడా పికప్ కావటానికి కొన్ని మంచి అవకాశాలు వస్తుంటాయి. మీ ఆలోచన సరళికి బాగా పదును పెడతారు. కుటుంబంలో కూడా కొంత మంచి అనుకూలంగా ఉండే విధంగా ఇతరులు రెస్పాండ్ అవుతుంటారు. అదొక శుభసూచకంగానే భావించాలి. నెక్స్ట్ మూడో పాయింట్కి వస్తే ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలతో ప్రారంభమై ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది అనవసరంగా సమయం వృధా చేస్తున్నామేమోనే అనేటువంటి ఆలోచన వస్తుంది. కేవలం సమయం వృధా కావటమే కాదు, డబ్బు కూడా వృధా అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఇక స్టాక్ మార్కెట్ వ్యవహారాల్లో మునిగి తేలుతుంటారు కొంతమంది. అలాంటి వారు కూడా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు కూడా కొంతవరకు అలర్ట్గా ఉండాలి. డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. స్టాక్ మార్కెట్ కాకపోయినా బయటికి వెళ్ళి ఏదైనా పర్చేజ్ చేయాలనుకుంటే ఎలాంటిది పర్చేజ్ చేయాలనుకునో, ఏ వస్తువుని మీరు కొనాలనుకుంటారో అలాంటి వస్తువుని మీరు అనుకున్నటువంటి దాన్నే కొనటమే మంచిది తప్ప అక్కడికి వెళ్ళిన తర్వాత దాంతోపాటు ఇంకా పదహారు కొనేద్దాం అనేటువంటి రీతిలో మాత్రం వద్దు. సో ఒక ఆర్టికల్ కొనాల నిర్ణయించుకున్నాను అనుకోండి, షాపింగ్ వెళ్తారు, అంతవరకే ముగించుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పది వస్తువులు చూసి పది వస్తువులు ఆరు వస్తువులు నాలుగు వస్తువులు కొనేద్దాం అనేటువంటి ఆలోచనకు వస్తే పప్పులో కాలేసినట్టే. ఎందుచేతనంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఆ ఖర్చు ఖర్చు ఏంది, డబ్బు పెట్టేస్తే వచ్చేస్తాయి వస్తువులన్నీ. కానీ మీరు పెట్టేటువంటి ఖర్చు అది బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. అంటే మీరు అనుకున్నటువంటి వస్తువు పైన కూడా వెచ్చిస్తారు కదా, అది కూడా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. అంటే చివరిగా నేను చెప్పేది ఏంటంటే మూడు రోజులు వీలైనంత వరకు ఆ కొనుగోలుని డ్రాప్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మరింత మంచిది. వీలైనంత వరకు తొందరపడవద్దు, మరొకసారికి వాయిదా వేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ నాలుగైదు రోజులు ఆగారనుకోండి, ఆ చక్కగా ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్ వస్తుంది. సో సంవత్సరంలో మొదటి పది రోజుల్లో ఎట్లా పండగ వాతావరణం వస్తుంది కనుక ఈ లోపలిని పర్చేజ్ చేసుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి తప్ప ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదికి మాత్రం ప్రాధాన్యత ఇవ్వవద్దు. ముఖ్యంగా ఇన్ కేస్ మీరు ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా అధికంగా డబ్బును మాత్రం ఖర్చు పెట్టవద్దు, అది మాత్రం గుర్తుంచుకోండి. సమయం కూడా వృధా అయిపోతుంటుంది, డబ్బు వృధా అయిపోతుంటుంది. అలాగే షేర్ మార్కెట్ పైన కొంత విజృంభణ చేసేవారు ఉంటారు, అలాంటి వారు కూడా కొంత నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ చివరిగా ఉన్నటువంటి నాలుగో పాయింట్, ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలతో ప్రారంభమై ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది ఎయిటీ ట్వంటీగా ఉంటుంది. ఎయిటీ ఏమిటి, ట్వంటీ ఏమిటి? ఎయిటీ అనుకూలం, ట్వంటీ కొద్దిగా వ్యతిరేకం, నెగటివ్గా ఉంటుంది. అది కేవలం తక్కువ సమయమే నెగటివ్ సమయం. ఇరవై ఎనిమిది సాయంత్రం ఆరు ముప్పై ఎనిమిది నుంచి దాదాపు ముప్పై ఒకటవ తేదీ ఉదయం వరకు మనసంతా ప్రశాంతంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటాయి. తీపి తీపి వార్తలు కొంత వింటుంటారు, మనసంతా కూడా ఉవ్విళ్ళూరుతుంటుంది, సుఖ సంతోషాలు చక్కగా ఉంటాయి, మేలైన లబ్ధి కలుగుతుంది. అంటే ఇరవై తొమ్మిది ముప్పై ఈ టూ డేస్ బాగా ఫేవరబుల్గా ఎయిటీ పర్సెంట్ అనుకూలంగా ఉంటుంటుంది.
ఆ ముప్పై ఒకటవ తేదీ ఉదయం దగ్గర నుంచి పరిస్థితి గమనిస్తుంటే ముప్పై ఒకటి రాత్రి దాకా ఆ ట్వంటీ పర్సెంట్ వ్యతిరేకతను కనపడుతుంది, స్పష్టంగా కనపడుతుంటుంది. దేంట్లో కనపడుతుంటుంది? మాట తీరులో కనపడుతుంది, ఆర్థిక విషయాల్లో కనపడుతుంది. అందులో సంవత్సరంలో చిట్ట చివరి రోజు ఏదో చేయాలా ఏదేదో చేయాలనుకుంటే దానికి తగినటువంటి డబ్బులు ఉండవు. కనుక ఆ విసుగు ఆ విసుగుతో తర్వాత నిజంగా అసహనం తీవ్రంగా ఏర్పడుతుంది, అనీజినెస్, ఆ నెక్స్ట్ ఆవేశం. కనుక ఆవేశాన్ని వీలైనంత వరకు కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. తెల్లవారితే January first twenty twenty four కనుక నూతన సంవత్సరానికి ఏదో ప్రకారంగా మనసు ఏం చేస్తుంటుంది? ఉవ్విళ్ళూరుతుంటుంది. స్వాగతించాలా, పది మందితో కలిసి అలా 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 ఎంజాయ్ చేయాలని. అలా అలా ఎంజాయ్ చేయడానికి ఇక్కడ దమ్మిడీలు తక్కువగా ఉంటాయి. అందువల్ల మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నూతన సంవత్సరాన్ని స్వాగతించండి. రెండు వేల ఇరవై మూడుకి ఆనందంగానే పీడ వదిలిపోయిందండి ఈరోజు రెండు వేల ఇరవై మూడు అనుకోవద్దు. రెండు వేల ఇరవై మూడులో కూడా మీకు మంచి అనుకూలతలు కలిగాయి, అది మీరు గ్రహించలేకపోతున్నారు. తిరిగి it doesn't come back. కనుక దానికి వీడ్కోలు పలకండి. రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం చెప్పండి. రెండు ఈ ఇరవై మూడవ తేదీ డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ముక్కోటి ఏకాదశి పర్వదినం, ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో ముక్కోటి రాదు, నో ముక్కోటి, రెండు వేల ఇరవై ఐదులోనే ఉంది. కనుక చక్కగా ముక్కోటి ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ముప్పై ఒకటవ తేదీ ఆదివారం, ఆ రోజు మఖా నక్షత్రం. కనుక ఆ మఖా నక్షత్రం అంటే మీకు కరెక్ట్గా మీకు ధన కుటుంబ స్థానంలోనే చంద్రుడు సంచారం చేస్తుంటాడు. ఆ రోజు మనసంతా ఎలా ఉంటుందంటే ముప్పై ఒకటవ తేదీ ఆవేశం చెప్పాను కదా, ఆవేశంతో పాటు విసుగు, విసుగుతో పాటు అనీజినెస్, దీని తర్వాత చిట్ట చివరిగా ఏమిటంటే విరక్తి. ఆ విరక్తి అనేది కొంచెం తారాస్థాయిలో రాకుండా ఉండాలి. అందుచేతనే ముప్పై ఒకటవ తేదీ సూర్యోదయం నుంచే కనీసం ఉదయం నుంచి సాయంత్రం లోపల ఒక మూడు లేక నాలుగు ఇలాచీలు, అప్పుడప్పుడు ఒక ఇలాచిని మీ ఏదో ఒక టైం, అది రాహుకాలం కావచ్చు, కేతుకాలం కావచ్చు, వర్జ్యమైనా సరే, దుర్ముహూర్తమైనా ఏదైనా సరే, thirty first from sunrise to sunset, సూర్యోదయం సూర్యాస్తం లోపల అప్పుడప్పుడు ఆ నాలుగు రెండుసార్లు నాన నాంచి కాసేపు నాలుగు కింద ఉంచి ఆ తర్వాత నమిలి తినేయండి. కావాలంటే మంచినీళ్ళు తాగండి. నాలుగు లేక ఐదు ఇలాచీ, that's enough. ఇకపోతే ఏ ఏ నక్షత్రాల వారికి వ్యతిరేక సమయాలు ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం.
కర్కాటక రాశిలో జన్మించినటువంటి పునర్వసు నక్షత్ర నాలుగవ పాదంలో జన్మించినటువంటి జాతకులకి ఇరవై నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు అనుకూలమైన సమయం కాదు. నెక్స్ట్ పుష్యమి నక్షత్ర జాతకులకి ఇరవై ఐదవ తేదీ రాత్రి తొమ్మిది ముప్పై తొమ్మిది నుంచి ఇరవై ఆరవ తేదీ రాత్రి పది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు వారికి అన్ఫేవరబుల్ టైం, వ్యతిరేక సమయము. రొటీన్ కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు. ఇక ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకి ఇరవై ఆరవ తేదీ రాత్రి పది గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి ఇరవై ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నటువంటిది కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు, విసర్జనీయ సమయం. ఇవి నక్షత్రాల ప్రకారంగా చెప్పేటువంటి విసర్జనీయ సమయాలు. ఇవి కాకుండా ఏ నక్షత్రంలో జన్మించినప్పటికి కూడా ఈ పదకొండు రోజుల్లో మూడున్నాయి సమయాలు. ఆ మూడు సమయాలు అవి కూడా వ్యతిరేకమైనవి, అన్ఫేవరబుల్ టైమింగ్స్. అవి ఏమిటో తెలుసుకుందాం. ఇరవై రెండవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ఇది అన్ఫేవరబుల్ టైం. అది సరే, రాత్రి సమయంలో గడిచిపోయింది, వీలైనంత రాత్రి సమయంలో ఏదో డ్రైవ్ చేద్దాం దూర ప్రాంతాలకి అని మాత్రం అనుకోవద్దు. నెక్స్ట్ ఇరవై ఆరవ తేదీ ఉదయం ఐదు ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు, ఇది కేవలం morning time, day time, morning five forty six నుంచి ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీ వన్ వరకు, అంటే టోటల్గా పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు కొంచెం అనుకూలమైనటువంటి సమయం కాదు. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ముప్పైవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు, ఇరవై తొమ్మిది రాత్రి ఎయిట్ ఫార్టీ సెవెన్ నుంచి ముప్పై ఉదయం తొమ్మిది నలభై మూడు వరకు. కనుక ఈ సమయాలు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ముప్పై ఒకటవ తేదీ ఆవేశాన్ని కొంచెం దూరంగా ఉంటే మరింత మంచిదని గ్రహించండి. అందుకే ముప్పై ఒకటవ తేదీ నాలుగు ఇలాచీని ఉదయం నుంచి సాయంత్రం లోపల ఏ సమయంలో అయినా తినటానికి ప్రయత్నం చేయండి. శుభం.